Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 2 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ 2 ఎకరాల వ్యవసాయ భూమిలో మామిడి తోట అయితే వేశారండి. 250 మామిడి చెట్లు, అలాగే 100 కొబ్బరి చెట్లు అయితే ఈ వ్యవసాయ భూమిలో ఉన్నాయి. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ, నీటి సదుపాయం కలిగిన వ్యవసాయ భూమి అండి. ఈ వ్యవసాయ భూమికి వెళ్ళడానికి కూడా 33 ఫీట్ల నక్ష రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ నక్ష అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అలాగే ఎవరైనా వ్యవసాయ భూములు కొనే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎందుకంటే మార్కెట్ చాలా స్లో ఉంది. అండ్ వచ్చే 3 నుంచి 6 నెలలలోపు గ్రామాలలో స్థానిక సంస్థల ఎలక్షన్లు అండ్ సిటీలలో కార్పొరేట్ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో వ్యవసాయ భూములు కొంటే మార్కెట్ ధర కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే అవసరాల కోసం అమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర మనం ప్రాపర్టీ కూడా కొనవచ్చు. అండ్ గత 2 సంవత్సరాల కింద ఏదైతే ధరలు చెప్పారో ఇప్పటికీ అవే ధరలు చెప్తున్నారండి. కొన్ని ఏరియాస్లలో మాత్రం పెరిగినాయి. అలాగే హైవే కొంటే ఒక రేటు ఉంటుంది, హైవే నుంచి ఒక 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఒక రేటు ఉంటుంది. అలాగే triple R marking inside and out సైడ్లో రేటు మారిపోతుందండి. రోడ్డుకున్న ప్రాపర్టీ ఒక రేటు ఉంటుంది, మట్టి రోడ్డుకున్న ప్రాపర్టీ ఒక రేటు ఉంటుందండి. సో మీరు ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ చూసిన తర్వాత మీకు అన్ని విధాలుగా రోడ్డు పరంగా కానీ, డిస్టెన్స్ పరంగా కానీ, హైదరాబాద్ నుంచి మనం వెళ్ళడానికి వే కరెక్ట్గా ఉంది, సో మనకు హైదరాబాద్ నుంచి దగ్గర అవుతుంది, అన్ని విధాలుగా మనకు ఓకే అవుతుంది. ఈ ప్రాపర్టీ మనం కొనాలనుకున్నప్పుడు ప్రాపర్టీ చూడండి. ఓకే అంటే మనం డైరెక్ట్గా ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడి ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఆయనతో కూర్చొని మనం డీల్ చేసుకోవచ్చండి. అలాగే ఇదే ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా చాలా ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 2 ఎకరాలు ఉంటుంది. ఈ 2 ఎకరాలు అయితే కంప్లీట్గా మామిడి తోట వేశారండి. చాలా బాగుంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది, చుట్టూ ఫెన్సింగ్ చేశారు. అలాగే చుట్టూ ఈ మనకు బౌండరీస్ చుట్టూ మొత్తం కొబ్బరి చెట్లు వేశారండి. వ్యూ కూడా చాలా బాగుంటుంది. మంచి క్రాప్ వస్తున్న తోట అండి ఇది. సో మామిడి తోటలు 2 ఎకరాల్లో దొరకడం చాలా కష్టం, రేర్ ఉంటుంది. సో ఇదైతే బాగుంటుందండి. అండ్ మనకు ఇది సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం ఒక 6 నుంచి 8 కిలోమీటర్ లోపే ఉంటుందండి. హైదరాబాద్ నుంచి 65 నుంచి 70 కిలోమీటర్లు, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 50 నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. నాంపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మేము దగ్గరుండి ఈ ప్రాపర్టీ మొత్తం చూపించి ఈ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఎవరైతే ప్రాపర్టీ ఓనర్ ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. మీరు డైరెక్ట్గా ఒకసారి రండి. ఈ ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకో 4-5 ప్రాపర్టీస్ చూపిస్తాం, మీకు కంపేర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అలాగే మేము చూపించిన తర్వాత కూడా మళ్ళీ మీరు ప్రాపర్టీ దగ్గరికి వచ్చి ఆ ప్రాపర్టీ మొత్తం ఎంక్వైరీ చేయండి. సో ప్రాపర్టీ కొంటే మనకు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, లేకపోతే ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉందా, అవన్నీ క్లియర్గా కనుక్కున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలండి. డాక్యుమెంట్ కానీ అన్ని డాక్యుమెంట్స్ 1954 నుంచి పహానీలు కానీ, కాసాలు, చేస్తాలు, no PT and old ROR కానీ, న్యూ ఆర్ఓఆర్ ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. అని ఎన్ని లింకులు మారింది, లింకులు కరెక్ట్గానే ఉందా, ఫస్ట్ నుంచి ల్యాండ్ కరెక్ట్గా వచ్చిందా, అంటే ఒక 5 ఎకర్స్ ఉందనుకోండి, ల్యాండ్ 5 ఎకర్స్ ఎలా స్ప్లిట్ అయింది, ఒకసారి 2 ఎకరాలు, ఒక 1 ఎకర్ అలా స్ప్లిట్ అయ్యి లాస్ట్ ఒక 2 ఎకరాలు మిగిలింది అనుకో, అవన్నీ చూసుకోవాలండి. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాపర్టీ చూడడంలో ఈజీ కాదు.
సో డాక్యుమెంట్స్ కూడా మనకు 100% లాయర్ దగ్గర నుంచి వెరిఫై అయినాక ఓకే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, ఈ ప్రాపర్టీ కొనొచ్చు అన్నప్పుడే మనం ప్రాపర్టీ కొనాలి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. నేను హైవేకి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ చూపిస్తా, హైవే నుంచి కొంచెం దూరంలో ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తాను. మా ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 50 లక్షలకి ఎకరం చెప్తున్నారండి. 50 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే మామిడి తోట ఉంది కాబట్టి, అలాగే తోట అండ్ వాటర్ సోర్స్ అండ్ నియర్గా ఉంది కాబట్టి ఈ రేట్ అయితే చెప్తున్నారు. అండ్ దీని పక్కన కూడా 40-45 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, మనం చెప్పడం కాదు, ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. నేనేం చేస్తానంటే నా దగ్గర ఎంత లీస్ట్లో ఉందో, ఇప్పుడు కొంచెం దూరం వెళ్ళామనుకోండి, హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100 to 120 kilometres వెళ్ళామనుకోండి, 25 lakhs 30 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. డైరెక్ట్గా బ్లాక్ టాప్ రోడ్కున్న ప్రాపర్టీ 30-35 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. నేను ఏమంటున్నానంటే మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసినప్పుడు నా దగ్గర ఎంత లీస్ట్లో ఉందో అంత లీస్ట్లో మీకు ప్రాపర్టీస్ చూపిస్తా. మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి, ఇప్పుడు ఏదైతే మీరు నేను చూపించిన ప్రాపర్టీ ఒక 25 ల్యాక్స్లో చూపించాను అనుకోండి, అది మీకు నచ్చకపోవచ్చు. ఒక 28 ల్యాక్స్లో చూపించాను అనుకోండి, మీకు కొంచెం నచ్చవచ్చు. 30 ల్యాక్స్లో చూపించిన ప్రాపర్టీ ఇంకా నచ్చవచ్చు. సో దాన్ని బట్టి రేట్ కూడా మారిపోతుందండి. మీకు నచ్చిన దాన్ని బట్టి మనం కూడా డీల్.